ప్రకృతి వైపరీత్యాలకు కారణం ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
200 కోట్ల సంవత్సరాలుగా ప్రకృతి వికసిస్తూనే ఉంది. అధర్మం పెరిగినప్పుడు ఆ ప్రకృతి కోపిస్తుంది అన్న విషయం మనకు శాస్త్ర గ్రంథాలలో కనిపిస్తూ ఉంది. వర్తమాన కాలంలో 200 సంవత్సరాలుగా ఒక విజ్ఞానం వికసించి, ఈ విజ్ఞానం ఏం చేస్తుంది? స్వార్థానికి ఉపయోగించబడుతూ గ్లోబల్ వార్మింగ్ అని, అలాగే వాతావరణ కాలుష్యమని, ధ్వని కాలుష్యమని, ఇలా కాలుష్యాల్ని నింపేయడానికి అనుక్షణము ప్రయత్నం చేస్తోంది, దుర్వినియోగమైపోతోంది. ఆ కారణంగా ప్రపంచ బ్యాంకు కూడా హెచ్చరించింది. ఏమని అంటే, ఈ వర్షాలు ఎక్కువగా ఓ పక్క పడిపోవడం, ఓ పక్కన అసలు వర్షాలు లేకుండా ఉండడం, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా బాగా పెరిగిపోతాయి పైన అని, వాతావరణ కాలుష్యం వల్ల. కాబట్టి మనం మొన్న ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఏ విపత్తు అయితే ఉందో ఉత్తరాఖండ్లో, అది కూడా మానవ తప్పిదమే అని మేధావులంతా విమర్శిస్తున్నారు.
ఉత్తరాఖండ్.
కాబట్టి మనం వాతావరణ కాలుష్యాన్ని నివారించుకునేలాగా, ధర్మాచరణ జరిగేలాగా, యాగాలు జరిగేలాగా, ఎందుకంటే ఈ యాగాల వల్ల ఏమవుతుందంటే వర్షం సమాంతరంగా పంచుకుంటుంది, ఓ పక్కన పడడం కాకుండా అన్ని చోట్ల అవసరమైన చోట్ల అన్ని చోట్ల కూడా పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది హోమాదుల వల్ల. కాబట్టి ఆ ప్రక్రియల్ని మనం పెంచుకుంటూ ఉంటే మనం సమాజాన్ని కాపాడుకోగలుగుతాం. ఆఖరికి మనకు తుఫాన్లు వస్తున్నాయి అమెరికాలో, వాటికి కూడా కారణం అక్కడ ఉండే ఫ్యాక్టరీలు వదిలేటువంటి వాతావరణ కాలుష్యాన్ని కలిగించే పదార్థాలేను అనే విషయం అక్కడ మేధావులు కూడా చెబుతూనే ఉన్నారు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మనం ప్రకృతిని నష్టపరిచే, భంగపరిచేటువంటి క్రియలు చేయటం వలన ఈ ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి.
ఈ దృక్కోణంలో 200 కోట్ల సంవత్సరాలుగా వికసిస్తున్నటువంటి ప్రకృతిని 200 సంవత్సరాలుగా వికసించిన ఆధునిక విజ్ఞాన శాస్త్రం రాబోయే 20 సంవత్సరాల్లో భూమండలం మీద మనిషి జీవజాలం ఉంటుందా లేదా అనే ప్రశ్నను పుట్టిస్తోంది. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలకు కారణం మనం చేసేటువంటి స్వార్థపూరితమైన వాతావరణ కాలుష్యాది కార్యక్రమాలే అని చెప్పవచ్చు.
అంటే అమాయకులు ఎంతో మంది చనిపోతారు కదా పాపం, వాళ్ళు ఏం చేశారు అని.
నిజానికి ఒక చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఓడ మునిగిపోతుంది. మునిగిపోతుంటే ఆ ఒడ్డు మీద నుంచి వెడుతున్నారు ఒక గురువు గారు, ఒక శిష్యుడు. శిష్యుడు అడిగాడు, ఏమండి అలా అంతమంది చచ్చిపోతున్నారే, చాలా బాధగా ఉంది అంటే, దాంట్లో ఎవరో పాపాత్ములు ఉన్నారన్నమాట అన్నాడు ఈయన. పాపాత్ములు ఇద్దరు ముగ్గురు ఉంటే దానికోసం ఓడంతా మునిగిపోతే ఎలాగండి, వాళ్ళు మిగిలిన జీవులందరినీ చంపేస్తే ఎలాగా అని దేవుని మీద కోపాన్ని ప్రదర్శించాడు శిష్యుడు. ఆ గురువు గారు నవ్వి, సరే నాయన ముందుకు నడుద్దాం, సమాధానం అదే లభిస్తుంది అన్నారు. ఇంతట్లోనూ ఒక శంఖం కనిపించింది అక్కడ ఈ విద్యార్థికి. వెంటనే ఆ శంఖాన్ని తీసుకున్నాడు చేతిలోకి. నిజానికి శంఖం లోపల ఒక జీవి ఉంటుంది, ఆ జీవి మరణించింది. ఆ మరణించినటువంటి దాని జీవిని తినడానికి చీమలు లోపల ఉన్నాయన్నమాట, పుట్టలు పుట్టలుగా ఉన్నాయి. ఈ శంఖం బయటకు తీసుకునేటప్పుడు లోపల నుంచి కొద్దిగా చీమలు వచ్చి వీడిని కుట్టాయి. కుట్టేటప్పటికి ఆ బాధ భరించలేక ఒక్క విసురు విసిరాడు నీళ్ళల్లోకి. నాయన, కుట్టిన చీమలు రెండో మూడో, అన్ని చీమల్ని చంపావేమిట్రా నాయనా నువ్వు అని అడిగాడు గురువుగారు. దీని తాత్పర్యం ఏమిటి అంటే, దోషం చేసిన వారు ఒకరిద్దరైనా వారితో కలిసి ఉన్నటువంటి వారంతా కూడా నష్టాన్ని పాలు పంచుకోవాల్సినటువంటి పరిస్థితి తప్పదు. మహాపాతకాల్లో 4 పాతకాల్లో ఏ ఒక్క పాతకాన్ని చేసిన వారితో స్నేహం చేసిన వాడికైనా సరే వాడు ఐదో పాతకుడు అవుతున్నాడు.
అవును.
లాగా రావణాసురుడు చేసినటువంటి సీతాదేవిని ఎత్తుకురావడం అనేటువంటి చర్య వల్ల కుంభకర్ణాదులైనటువంటి రాక్షస జనాలు అందరూ మరణించారు.
కాబట్టి తప్పు చేసింది ఒకడైనా వానితో కలిసి ఉన్నందుకు అందరూ భాగస్వాములు కావలసిందే, దాని ఫలితాన్ని అనుభవించాల్సిందే. అందువలన మేధావులు చేస్తున్నటువంటి ఈ చర్యల వల్ల సామాన్యులు కూడా నష్టపోక తప్పదు.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.